దివ్యాంగుల వికాసానికి క్రీడలు దోహదపడతాయని బోయిన్పల్లి ఎన్ఐహెచ్ఎం ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ గణేష్ షేరేకర్ అన్నారు. యంగ్ ఇండియా సంస్థ సహకారంతో మానసిక వికలాంగుల పిల్లలకు పలు క్రీడలు నిర్వహించారు. మానసిక వికలాంగ పిల్లలను ఇంటికి, హాస్టల్కు పరిమితం చేయకుండా వారి వికాసానికి క్రీడలు ఆడాలని గణేష్ చెప్పారు. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల నుంచి పదిహేను వందల మంది దివ్యాంగుల ఈ క్రీడలకు హాజరయ్యారు. నలభై ఐదు రకాల గేమ్స్ నిర్వహించి ప్రథమ, ద్వితీయ బహుమతులు పాల్గొన్న ప్రతి విద్యార్థికి బహుమతులను అందించారు.
Women race, please. రెండు మినిట్లు కలవండి ప్లీజ్, వంద కలవండి. All of you, please. We request all of you.
Rashtriya బౌద్ధిక దివ్యాంగుల ఒక సంస్థలు ఆ, దివ్యాంగులకు ఉండే, ముఖ్యంగా బౌద్ధిక దివ్యాంగులకు మన సికింద్రాబాదు, హైదరాబాద్ ఉండే ముప్పై ఆరు స్పెషల్ స్కూల్, అంటే విశేష శిక్షణ ప్రత్యేక శిక్షణ సంస్థ నుంచి పిల్లలందరూ పిలిపించి ఇక్కడ ఒక స్పోర్ట్స్ గేమ్స్ పన్నెండు రకాల రకరకాల స్పోర్ట్స్ని చేయించడం జరిగింది. ఈ యొక్క స్పోర్ట్స్ జరిగిన ముఖ్య కారణం ఏంటంటే మన ఈ యొక్క దివ్యాంగుల పిల్లలకు ఎక్కడ ఏ సమయంలో వాళ్ళకు బయట పోయే ఒక అవకాశం ఉండదు. వాళ్ళను మనము ఏదో ఒక తరపు నుంచి కొంచెం బయట తీసుకువచ్చి వాళ్ళు ఉండే.